మనం ఈరోజు దుర్యోధనుడి భార్య గురించి తెలుసుకుందాం. మహాభారతంలోని తక్కువగా ప్రఖ్యాత అయిన ఆకర్షణీయమైన పాత్రలలో ఒకటి భానుమతి. ఆమె కళింగ దేశపు రాజకుమార్తె, ప్రస్తుత ఒడిశాలో జన్మించింది. ఆమె తెలివైన, అందమైన రాజకుమార్తె. స్వయంవరంలో తనను దుర్యోధనుడు బలవంతంగా హస్తినాపురానికి తీసుకువచ్చాడు. మొదట అతని తీరు ఆమెకు నచ్చలేదు. కానీ కాలక్రమేణా దుర్యోధనుడి ప్రేమ, నిబద్ధతను అర్థం చేసుకుని, ఆమె కూడా అతనిని ప్రేమించింది. భానుమతికి దుర్యోధనునితో లక్ష్మణుడు అనే కుమారుడు కూడా జన్మించాడు. అతను జీవితాంతం ఒకే భార్యగా తనను కాపాడతానని మాటిచ్చాడు. కానీ దుర్యోధనుడు చేసే దుష్టకార్యాలను చూసి భానుమతి బాధపడేది. ఎంతో మంది శత్రువులను సృష్టించుకున్న అతనికి ఆమె ఎన్నోసార్లు సలహా ఇచ్చినా అతడు వినలేదు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత తన భర్త దుర్యోధనుడు మరియు కుమారుడు లక్ష్మణుడు మరణించడం వల్ల తీవ్రమైన దుఃఖంతో అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయింది.